అందరికీ శుభ మధ్యాహ్నం. సాహిత్యం ఎంతగా విస్తరిస్తూ పోతుంటే సమాజం అంత ఆరోగ్యంగా ఉందని అర్థం. కవులు, రచయితలు వారి రచనలు వెలుగులోకి రావాలంటే పత్రికలు కావాలి. ఆ రచనలోని అంశాలు తెలిసేటట్టుగా మరి రాయాలంటే ప్రముఖులైనటువంటి విమర్శకులు కావాలి. ఈ రెండు విలువైన సందర్భాల సందర్భంగా ఈరోజు మనం ఈ వేదిక మీద కలుసుకున్నాం. మరి పత్రిక ఒకటున్న 10,000 సైన్యంబు అన్నారు మన పెద్దలు. పత్రిక 10,000 మంది పెట్టు అని మనందరికీ తెలుసు. మరి ఆనాటి కాలం నుంచి, ఆధునిక కాలం నుంచి ఈనాటి వరకు కూడా మరి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టడంలో, అట్లాగే సమాజాన్ని బాగుపరచడంలో, సాంస్కృతిక పరిరక్షణలలో, అస్తిత్వ పోరాటంలో పత్రికల పాత్ర ప్రధానమని చెప్పవచ్చు. మరి సమాజంలో జరుగుతున్నటువంటి ఆ ఉద్వేగాలన్నింటినీ పత్రిక ఒడిసిపట్టి అందరి పాఠకులకు చేరవేసేటటువంటి బాధ్యతను తీసుకుంటుంది. మరి ఇటువంటి నేపథ్యంలో ఈరోజు బహుళ స్త్రీవాద త్రైమాసిక పత్రిక, ఇది అంతర్జాతీయ అంతర్జాల పత్రిక, మరి మూడవ సంవత్సరం ముచ్చటగా 3 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి ఈరోజు నాలుగవ ప్రచురణలో మన ముందుకు వస్తుంది. ఆన్లైన్లో అయితే 14 డిజిటల్ ప్రింట్లు చేశారు. ఇప్పుడు నాలుగవ ప్రింట్ హార్డ్ కాపీ రూపంలో మన ముందుకు ఆవిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాము. అందరూ సాహితీవేత్తలు వచ్చారు. అట్లాగే మరొకటి కుదురు, ఇది విమర్శన వ్యాసాల సంపుటి. ఒక్క నిమిషం. నాంపల్లి సుజాత మేడం గారు ప్రముఖ కవులు వారు. వీరు కుదురు అనే పేరుతోటి వ్యాసాల పుస్తకాన్ని, విమర్శనాత్మక వ్యాసాలను ఆవిష్కరించుకోబోతున్నాం. మరి ఈనాటి వేదిక తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ, తెలంగాణ సాహిత్య అకాడమీ సంయుక్త ఆధ్వర్యంలో బహుళ త్రైమాసిక మహిళా పత్రిక ఇవన్నీ కూడా కలిసి ఈ రెండు పుస్తకాలను ఈనాటి వేదికగా ఆవిష్కరించుకుంటున్నాం. ఇక బహుళ 2021లో ప్రారంభమై 3 సంవత్సరాలు పూర్తి చేసుకొని కరోనా కాలము చాలా ఒక గడ్డు కాలాన్ని మనం ఎదుర్కొన్నాము. ఆ సమయంలో ఏర్పాటై ఎంతోమంది పాఠకులకు తన వాయిస్ని బలంగా వినిపించి ఎంతోమంది రచయిత్రులకు, కవయిత్రులకు ఒక వేదిక కల్పించింది. సంపాదకురాలు దెంచనాల జ్వలిత మేడం గారు, కవి రచయిత్రి. తను ఒక పరిణత వయసులో ఈ పత్రికను స్థాపించి ఈ పత్రికను ఏర్పాటు చేసి నిరంతరంగా తను శ్రమిస్తూ ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అన్నింటినీ అధిగమిస్తూ ముందుకు వెళ్తున్నారు, విజయవంతంగా ముందుకెళ్తున్నారు, చాలా సమర్థవంతంగా పత్రికను నడిపిస్తున్నారు. వారికి ఈ వేదిక తరపున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమం మొదలు పెడదాం. సభాధ్యక్షులు, ఈనాటి వేదికకు సభాధ్యక్షులుగా డాక్టర్ తిరునగరి దేవకీదేవి మేడంని, ప్రముఖ రచయిత్రి, తెలంగాణ తొలిదశ ఉద్యమ పోరాటంలో కీలకంగా పాల్గొన్నటువంటి వారు, బతుకమ్మ పండగ పాటల మీద పరిశోధన చేశారు. వారు నిరంతరంగా ఇప్పటికీ కూడా కథలు రాస్తూ ఉంటారు. మేము అనుకుంటాం మరే కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ముందుకెళ్ళొచ్చులే అనేసి మేము కొంత అనుకుంటాం, కానీ దేవకీదేవి అమ్మను చూస్తే నిజంగా ఇన్స్పిరేషన్. ఈ వేదిక మనందరికీ కూడా ఇన్స్పిరేషన్. వారు అమ్మకి వేదికకు సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఈనాటి ముఖ్య అతిథి గారు తత్వవేత్త, 4 తరాలుగా సాహిత్యాన్ని నడిపిస్తున్నటువంటి బహుజన సామాజికవేత్త, నవలా రచయిత, కథ అసలు ఎందులో కూడా సార్తో పోటీ పడలేం మనం ఈనాటికి కూడా. మరి అటువంటి ఒక నిరంతర చైతన్య కిరటం, నిరంతర చైతన్య కిరటంని బిఎస్ రాములు సార్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. వారు నిజంగా ఎంత అంటే సాహితీ సంస్థల్ని స్థాపించారు. అట్లాగే ఈనాటి కథకులను రాసినటువంటి కథల్ని వారు అచ్చువేస్తున్నారు, అవార్డులు ఇస్తున్నారు. అంటే ఒక రచయిత పని ఏంటంటే రచనలు రాసుకుంటూ వెళ్ళిపోవడమే కాదు, తన దారిలో వస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆదరించి వాళ్ళని గుర్తింపు తెచ్చే విధంగా కృషి చేస్తున్నటువంటి వారిలో బిఎస్ రాములు సార్ ఇప్పుడు ముందుంటారు. వారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. ఆ తర్వాత విశిష్ట అతిథిగా తెలంగాణ సాహిత్య అకాడమీ యొక్క ప్రత్యేకత అంటే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత మన సాహిత్యపు ఉనికిని ప్రపంచానికి చాటాలంటే మరి ఒక సాహిత్య అకాడమీ ఏర్పాటు చేయాలి. దానికి సిద్ధారెడ్డి సారు ముందు అధ్యక్షులుగా ఉండి ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించారు. అటువంటి సాహిత్య అకాడమీకి కార్యదర్శిగా ఉన్నటువంటి డాక్టర్ నామోజు బాలాచారి సార్, వీరు ఎంతో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. వీరు కార్యదర్శిగా వచ్చినప్పటి నుండి దాశరథి జయంతి ఉత్సవాలను జరిపారు. పిల్లల్ని ప్రోత్సహిస్తూ పాఠశాలల్లో పోటీలను నిర్వహిస్తూ ఉన్నారు. అట్లాగే రచయితలను ఎంతోమంది ప్రోత్సహిస్తూ ఉన్నారు. వారికి ఈ వేదిక సాదరంగా స్వాగతం పలుకుతుంది. ఆ తర్వాత గౌరవ అతిథులు హైదరాబాద్ బుక్ ఫేర్.